ఢిల్లీలో మరొక అనుమానిత కార్ ని పోలీసులు కనుగొన్నారు. Ford EcoSport red colour car ని గుర్తించారు. DL 10CK0458 అనే ఎరుపు రంగు కార్ ని స్వాధీనం చేసుకున్నారు ఫరీదాబాద్ పోలీసులు. ఖండవాలి గ్రామం సమీపంలో పార్క్ చేసి ఉంది ఈ ఎకోస్పోర్ట్ కార్. కార్లో ఎలాంటి పేలుడు పదార్థాలు లేవు అని అయితే నిర్ధారణకు వచ్చారు. కానీ ఆ కారు చాలా రోజులుగా అక్కడే పార్క్ చేసి ఉండడంతో అనుమానాస్పదంగా అనిపించి స్థానికులు పోలీసులకి సమాచారం ఇచ్చారు. ఈ కార్ కి ఢిల్లీ బాంబు పేలుళ్లకి సంబంధించిన నిందితులతో ఏవైనా సంబంధం ఉందా అన్న కోణంలో ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. ఢిల్లీ శివార్లలో ఒక అనుమానిత కార్లో సోదాలు చేశారు పోలీసులు. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ కార్లో సోదాలు జరిగాయి. DL 10 CK 0458 అనే నెంబర్ ప్లేట్ ఉన్న రెడ్ కలర్ కార్ ని స్వాధీనం చేసుకున్నారు ఫరీదాబాద్ పోలీసులు. ఖండవాలి గ్రామం సమీపంలో పార్క్ చేసింది ఈ కార్. అయితే కార్లో ఎలాంటి పేలుడు పదార్థాలు లేవో నిర్ధారణకైతే వచ్చారు. కానీ ఈ కార్ కి ఢిల్లీ బ్లాస్ట్ నిందితులకి ఏమైనా సంబంధం ఉందా అన్న కోణంలో అయితే విచారణ జరుగుతోంది.